తాత, చంద్రుడి మీదకి వెళ్ళడం ఎంతో అద్భుతం కదా?
ఆంధ్రాలో జరిగేది అంతకన్నా అద్భుతం రా నాన్నా. నా ఆరోగ్యం కోసం ప్రతి నెలా డాక్టర్ గారు ఇంటికొస్తున్నారు చెకప్ చేయడానికి, నమ్ముతావా? అదొక్క జగన్ మాత్రమే సాధ్యం చేయగలిగాడు.
మా తాతయ్యని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు జగన్ మావయ్యకి thanks.
దేశంలో తొలిసారి ప్రతి ఇంటికి వైద్య సేవలందించే FamilyDoctor విధానం. మంచానికే పరిమితమైన రోగులకు గడప వద్దనే వైద్యం.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.